జగత్తు పునాది వేయబడక ముందు పాతాళ లోకంలో బంధించి భద్రం చేయబడిన అపవాది ఆదాము అవ్వలను సృజించిన తర్వాత మరలా దేవుడు వారిని పరిశ పరిశో పరిశోధించడానికి లేదా పరీక్షించడానికి మరలా అపవాదిని వాని దూతలను విడిచిపెట్టినట్టుగా కూడా మనకు లేఖనాలు తెలియజేస్తుంది. ఎందుకంటే అటు తర్వాత వాడు కొంచెము కాలము విడిచిపెట్టబడవలెను అని కూడా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. కనుక ఆ మాటను బట్టి మరలా అపవాది కొంచెము కాలము విడిచిపెట్టడం అనేది జరిగింది. అందుకనే జగత్తి పునాది వేయబడక మునుపు బంధింపబడిన అపవాది ఎప్పుడు మరలా విడిచిపెట్టబడ్డాడు అంటే ఆదాము అవ్వలను సృష్టింపబడిన తర్వాత దేవుడు వారిని ఏం చేశాడు? కొంచెము కాలము విడిచిపెట్టినట్టుగా మనకి ఇక్కడ తెలియజేస్తుంది వాక్యం. అయితే ఆదాము అవ్వల యొద్దకు అపవాది ఎక్కడి నుంచి వచ్చాడు అనంటే పాతాళ లోకములో కటిక చీకటి గల బిలములలో నుండి దేవుని చేత విడిచిపెట్టబడి వచ్చాడు. మత్తయి సువార్తలో కూడా మనము ఒక సందర్భాన్ని చూస్తే ఎనిమిదో అధ్యాయంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో యేసుక్రీస్తు మరియు యేసుక్రీస్తుకు ఆ దురాత్మల సమూహమైన సేన అనే దయ్యానికి జరిగిన ఒక సంభాషణ మనకు అక్కడ కనబడుతుంది. అక్కడ ఏం మాట్లాడుతూ ఉన్నాడు అని మనం ఆలోచిస్తే, మమ్మను మరలా పాతాళ లోకానికి పంపించవద్దు అని ఆ సేన అనే దయ్యం యేసుక్రీస్తు వారిని వేడుకుంటున్న ఒక సందర్భం మనకు ఇక్కడ కనబడుతుంది. అదే విధంగా ఇంకా మనం చూస్తే ఆ సేన అనే దయ్యము దేవుని కుమారుడా, నా నీతో మాకేమి, కాలము రాకమునిపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అంటున్న సందర్భం కూడా కనబడుతుంది. అంటే ఈ దురాత్మలు కాలము రాకమునిపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అంటున్నారేంటి? ఇక్కడికి వచ్చితివా అంటే ఎక్కడో ముందే చూశారు యేసుక్రీస్తు వారిని. ఆ దురాత్మలు యేసుక్రీస్తు వారిని ఎక్కడ చూశాయి, ఎక్కడ చూశారు అని మనం ఆలోచిస్తే పరలోకములో చూశాయి. ముందే పరలోకములో చూశారు గనుకనే ఇక్కడికి వచ్చితివా అన్న మాటను ఆ దురాత్మ సమూహమైన సేన అనే దయ్యము అక్కడ మాట్లాడుతూ ఉన్న ఒక సందర్భం మనకు కనపడుతుంది. కాబట్టి ఈ సందర్భాన్ని గనక మనం చూస్తే పాతాళ లోకానికి పంపించవద్దు అన్న ఆ సందర్భాన్ని మనం చూస్తూ ఉంటే ఇంతకు ముందే వారికి యేసుక్రీస్తు వారు పరలోకములో కనబడ్డారు, అక్కడ వాళ్ళు పరలోకానికి వెళ్ళి వస్తూ ఉండేవారు అన్న విషయం మనకు అర్థమవుతుంది.